హలో వ్యూవర్స్, ఈ కల్వం చూసారా ఎంత ముద్దొస్తూ బుజ్జిగా ఉందో. ఈ చిన్న చిన్న మసాలాల గ్రైండింగ్కి మిక్సీలో వేసినవి అంత బాగుండవు కదా. ఇది అమెజాన్లో కొన్నాను 750కి. నైస్గా తొందరగా నలిగిపోతుంది అన్నమాట. చక్కగా రసం పెట్టుకున్న సాంబార్ పౌడరు, పచ్చళ్ళు, ఏమన్నా ధనియాల పొడి, అలాగే జీరా పౌడరు, కొంచెం కొంచెం పచ్చళ్ళు చేసుకోవటానికి చాలా బాగుంది. ఎంత కావాలో మనం అంత గ్రైండ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారా ఎంత నున్నగా బియ్యం వేసాను ఎలా నలిగిపోతున్నాయో, ఎంత పేస్ట్గా అయిందో చూసారా, ఎంత బాగుందో. ఎవరికైనా కావాలంటే లింక్ ఇస్తాను, కొనుక్కోండి. ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పెద్ద వీడియోలు కూడా చూడండి.
ఇట్లా చిన్న చిన్న మసాలాలు నూరుకోవటానికి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా కొనుక్కోండి అందరూ. ఇట్లా పండుమిర్చి వేసుకుని కొంచెం కొంచెం మసాలాలు కూడా నూరుకోవచ్చు. ఇంకో మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం.